కొద్ది సమయం సమస్తాన్ని మరిచి సమ సమస్తాన్ని వదిలి కేవలం భగవంతుడే, కేవలం పరమాత్మనే నాకు కావాలి అనేటువంటి ఒక హృదయపూర్వకమైనటువంటి సంకల్పంతో నీ హృదయంలోని ఆ సత్స్వరూపుడైనటువంటి సత్యనారాయణ స్వామి, నీ హృదయములోనే ఉన్న ఆ సత్స్వరూపుడు సత్యమైనటువంటి ఆ స్వామితో నీ లోపల నువ్వు కొద్ది సమయం ఉండండి. ఇదే నిజమైనటువంటి సన్యాసం. సమస్తాన్ని వదిలి కేవలం పరమాత్మనే, కేవలం పరమాత్మతో పాటుగా ఉండటం, ఇది మనం భగవంతుని కోసం ఇచ్చే ధ్యాన పుష్పం. ఇదే అనన్య చింతన, అనన్య భక్తి. కొద్ది సమయం నేను సమస్తాన్ని, శరీర భావన, ప్రపంచ భావన సమస్తాన్ని వదిలి కేవలం పరమాత్మతో ఉన్నాను అనేటువంటి దివ్యమైనటువంటి ఒక భావనతో ఉన్నారు. అదే భగవంతునికి ఇష్టం. నాది ఏమీ లేదు, అంతా పరమాత్మనే. నేను ఆ పరమాత్మకు చెందినటువంటి వాడిని. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః, మీరందరూ కూడా నా యొక్క అంశలే అని భగవంతుడు చెప్పినట్టుగా అలాంటి శరణాగతి భావన చేత కొద్ది సమయం గడిపిన అది భగవంతుని ఆశీస్సులు పొందడానికి ఆ ధ్యానం మనకు ఉపయోగపడుతుంది. ఆ భగవంతుని ఆశీస్సులతో మనం ఈ ప్రపంచంలో అనర్థాల నుండి బయటపడి శుభకరమైన మంగళకరమైన జీవితాన్ని ఆ భగవంతుడు అందరికీ ప్రసాదించాలని, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ యొక్క వ్రత ఆశీర్వాదం అందరికీ కలిగి అందరూ బాగుండాలని ఆకాంక్షిస్తూ మనం కొద్ది సమయం ఆ ధ్యాన పుష్పాన్ని ఆ సత్యనారాయణ స్వామికి సమర్పిస్తున్నాం. నిదానంగా శ్వాస తీసుకొని నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ తెరుస్తూ జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.